మూడు రోజుల పాటు సాగిన హైదరాబాద్ సాహితీ పండుగ ముగిసింది. రకరకాల కార్యక్రమాలతో ఆద్యంతం ఆకట్టుకున్న సాహితీ పండుగలో వేల మంది పాల్గొన్నారు. అనేక చర్చా కార్యక్రమాల ద్వారా జ్ఞానబోధ సాగిందని పలువురు అభిప్రాయపడ్డారు. సాంస్కృతిక పర్యావరణ సాహితీ సమాగమనంగా ఈ కార్యక్రమం శుక్రవారం నుంచి ఆదివారం వరకు సాగింది.
హైదరాబాద్ సాహితీ పండుగ ముగిసింది. దేశ ప్రజలను ఆకర్షించిన Hyderabad Literary Festival ఆద్యాంతం కనుల పండుగగా సాగింది. అనేక మంది ప్రముఖులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని తమ వాణిని వినిపించారు. ఆయా పుస్తకాలు, సామాజిక అంశాలపై అభిప్రాయాల్ని పంచుకున్నారు. చిన్నపిల్లల ఆటల నుంచి పెద్దల ఫిలాసఫీ వరకు అన్ని కార్యక్రమాలకు ఆ సాహితీ పండుగ వేదికైంది. తొలి రోజు షబానా ఆజ్మీ తనదైన శైలిలో సినిమా మేకింగ్ కష్టాలు, వాటి ప్రతిఫలాలు, సమాజంపై సినిమా చూపే ప్రభావం వంటి అంశాలను పంచుకున్నారు. ఆ తర్వాత రాజ్దీప్ సర్దేశాయ్ భారతదేశంలో ఎన్నికల విధానం గురించి చర్చించారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ మాజీ ప్రధాన శాస్త్రవేత్త సౌమ్య స్వామినాథన్ టీబీ, ఎయిడ్స్ వంటి రోగాలను అరికట్టడంలో భారత్ ఏం చర్యలు తీసుకుంటుంది, ఇంకా ఎలాంటి చర్యలు అవసరం, అందులో నగర, పట్టణ ప్రజల పాత్ర ఏంటనే అంశాలపై చర్చించి జనాలు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. మూడో రోజు సినీ నటుడు సిద్ధార్థ్ మహిళలపై జరుగుతున్న గృహహింస, లైంగిక వేధింపుల గురించి చర్చించారు. అందులో భాగంగా రెండు వేల ఇరవై మూడులో వచ్చిన తమ సినిమా గురించి చర్చించారు.
చైల్డ్ సేఫ్టీ గురించి, మన సముదాయ మన సొసైటీలో జరుగుతున్న violence against women and children గురించి ఒక సినిమా కాబట్టి దాన్ని బట్టి క్వశ్చన్స్ ఉన్నాయి. అండ్ ఆడియన్స్ కూడా పొద్దున్న సినిమా చూశారు ఒక స్పెషల్ స్క్రీనింగ్లో. So it was a very beautiful experience. బుక్కులు చదవటం చాలా తక్కువ అయిపోయింది. ఐదు లక్షల మందిలో ఒకటిద్దరు మంది చదువుతున్నారని చెప్తున్నారు స్టాటిస్టిక్స్. అది విన్ విన్- వింటున్నప్పుడు చాలా సాడ్ అనిపిస్తుంది. కానీ ఆ, సినిమా రియల్ లైఫ్ నుంచి, సాహిత్యం నుంచి, మన హిస్టరీ నుంచి వస్తే ఎంత బాగుంటుందని మీకే తెలుసు. ప్రస్తుతం సిరివెన్నెల గారు లాంటి గ్రేట్స్, శ్రీశ్రీ గారు లాంటి గ్రేట్స్, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ప్రభావం ఇంకా సినిమా మీద ఉంటే మన పరిస్థితులు మారుతాయి, పరిస్థితుల ప్రభావం కూడా మారుతుంది.
సాహిత్యానికి సంబంధించినవే కాకుండా పర్యావరణ, సాంస్కృతిక విషయాలపై కార్యక్రమాలు నిర్వహించారు. దాదాపుగా పదిహేను రకాల స్టాళ్లు ఏర్పాటు చేశారు. సందర్శకులు మీట్ my book పేరిట నూతన పుస్తకాలు లాంచ్ చేసిన పుస్తక రచయితలను కలిశారు. బట్టలు, పెయింటింగ్ స్టాళ్లు మూడు రోజుల పాటు అందుబాటులో ఉన్నాయి. సేవ్ the rocks లాంటి అంశాలపై స్పృహ కలిగించేలా వాళ్ళు స్టాల్ ఏర్పాటు చేశారు. తెలంగాణ భాషలో రాయడంపై సెషన్ నిర్వహించారు. చిన్నపిల్లలకు సంబంధించి స్టోరీ టెల్లింగ్ నిర్వహించారు.
ఇప్పుడు పిల్లలు చాలా స్క్రీన్లో ఉన్నారు. స్క్రీన్ కొంచెం ఉంటే పర్వాలేదు, అన్ని స్క్రీనే అన్నీ అయిపోతే they do they have lost touch with what is around them, you know nature, the things around us, no birds, this thing.
దాంట్లో ఒక టచ్ వెళ్ళిపోయింది పిల్లలకు. అట్లే ఆ స్టోరీస్ కూడా ఇప్పుడు పిల్లలు లైఫ్ నుంచి చాలా ఇదైపోయింది. టీవీలో చూస్తే అది వేరే విషయం, మన బుక్లో అది చూస్తే మన ఇమాజిన్ పిల్లలది ఇమాజినేషన్ పెరుగుతుంది. So we need that, we need books, we need stories, we need poetry. And మీరు చూస్తే ఈరోజు ఎన్ని పిల్లలు బ్యూటిఫుల్ పోయిటరీ రాశారు. అది ఉండాలి పిల్లలు. When they are growing up, it is a very important part of childhood. So Nanna Nukkad is here to encourage that among children. So that is the aim of Nanna Nukkad.
I first I participate in drawing, then I had my lunch, then uh, I, I went to buy books. I came uh, again to this Nanna Nukkad. I participated uh, the storytelling.
చిన్నా పెద్ద తేడా లేకుండా ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గత పద్నాలుగు సీజన్ల కంటే ఈసారి ఎక్కువగా సందర్శకులు హాజరైనట్లుగా నిర్వాహకులు తెలిపారు.